హలో అండి, welcome to our channel Rutvika home vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి పూజ రూమ్ డీప్ క్లీన్ చేస్తున్నాను. ఇంకా అలాగే చాలా మంచి విషయాలు అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియో చూస్తున్న మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి, కొత్తగా ఎవరు చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే like and subscribe more videos చేయాలనే ఇంట్రెస్ట్ అయితే వస్తుందండి. శ్రావణ మాసం వచ్చేసింది కదండి. ఇంకా ఫస్ట్ 2 శుక్రవారాలు నేనైతే పూజ చేసుకోలేదండి. ఎందుకు అనే విషయం కూడా నేను ప్రీవియస్ వీడియోలో మీతో షేర్ చేశాను. ఇంక ఇదైతే సాటర్డే రోజు అండి, శనివారం రోజు. ఇంకా మార్నింగే లేచి తలస్నానం చేసి ముందు రోజే ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. కిచెన్ కూడా డీప్ క్లీన్ చేస్తాను నీట్గా. ఇంకా మార్నింగ్ లేచి తలస్నానం చేసుకొని ఇంకా పూజ గదిలో ఉన్న సామాన్లు అన్ని, ఫోటోలు అన్నీ తీసేస్తున్నాను అనమాట. నేనైతే every month Pooja room deep clean చేస్తానండి. పీరియడ్స్ తర్వాత క్లీనింగ్ చేయకపోతే నాకు ఎందుకో మనసు ఒప్పుకోదనమాట. నార్మల్గా పూజ గది సపరేట్గా ఉన్న వాళ్ళు ఎవ్రీ మంత్ క్లీన్ చేయాల్సిన అవసరం అయితే ఏముండదు. మాకైతే ఇంకా ఇంట్లోనే కనుక, కిచెన్లోనే పక్కనే కనుక ఇంకా అటు ఇటు తిరగాలి కనుక తప్పక ఇంకా నెల నెల కడుక్కోవాల్సి వస్తుంది. చాలామంది అంటారు శ్రావణ మాసం వచ్చిన తర్వాత ఇంకా ఏం క్లీనింగ్లు చేయకూడదు, శుభ్రం చేయకూడదు, పూజ గది కూడా ఇలా కడగకూడదు అని అంటారు. కానీ నేను ఈ విషయం గురించి లాస్ట్ వీడియోస్లో మిమ్మల్ని అడిగాను, కానీ నాకు ఎవరు కూడా కామెంట్ చేసి చెప్పలేదు. ఈ శ్రావణ మాసంలో ఇలా క్లీన్ చేయొచ్చో చేయకూడదో నాకైతే తెలీదండి. కానీ ఇంకా చిన్న రూమ్ కదా, పిల్లలు అటు ఇటు తిరుగుతారు, అన్నీ పట్టుకుంటారు. ఇంకా మనం చేసుకునే వరలక్ష్మి వ్రతం కూడా ప్రశాంతంగా చేసుకోవాలంటే నీట్గా ఉండాలని అయితే అనుకుంటాం కదా. ఇంకా శ్రావణంలో పీరియడ్స్ తర్వాత ఇక తప్పదు, ఇంకా అందుకనే ఎలా అయితే అలా ఉందిలే అని చెప్పి నేనైతే క్లీన్ చేసేసుకున్నానండి. ఇలా బల్లంతా నీట్గా కడిగేసిన తర్వాత పసుపు రాసేసి వరిపిండి నెక్స్ట్ కుంకుమతో బొట్లు పెట్టుకుని ముగ్గు వేసుకుంటే చాలా కలగా అనిపిస్తుందండి. నేనైతే ఎవ్రీ మంత్ ఇలానే చేస్తాను. నాకైతే అసలు ఇలా నించొని కాకుండా పూజ గది సపరేట్గా ఉండి ఫొటోస్ అన్నీ చక్కగా పెట్టుకొని కూర్చొని పూజ చేసుకోవటం అంటే నాకు చాలా ఇష్టం అండి. కానీ ఏం చేస్తాం, మనకి ఎంతలో ఉంటే మనం అంతలోనే చేయాలి కదా. అసలు ఇప్పుడు సింపుల్గా ఇలా ఫోటోల వరకు పెట్టేస్తున్నాను, కానీ ఇంతకుముందు గౌరమ్మని ఆవు దూడ అన్నీ కలిపి ఇక్కడే పెట్టేదాన్నండి.
లాస్ట్ వీడియోస్, పాత వీడియోస్లో మీరు చూసినట్లయితే చాలా బాగుండేది. అప్పుడు పిల్లలు చిన్నవాళ్ళు కదా, మా పాప చాలా చిన్నది, తనకు అందేది కాదనమాట. ఇప్పుడేమో నడుస్తుంది, స్కూల్కి కూడా వెళ్ళిపోతుంది కదా, ఇంక తనకు అన్నీ అందుతున్నాయి. ఒకవేళ అందలేదనుకోండి స్టూల్ వేసి మరీ తీసుకుంటుంది. ఇంక ఇక్కడ ఏం పెట్టినా బతకనివ్వట్లేదు అనమాట. గౌరమ్మని చక్కగా అలంకరించుకుని పెట్టుకునేదాన్ని, ఇంక అవేమీ పెట్టడానికి వీలవ్వట్లేదు, ఇంకా అన్నీ తీసేసానండి. అవన్నీ కూడా ఎలా పెట్టుకున్నాను అనేది మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇకపోతే కొత్తగా పెళ్ళైన వాళ్ళు పెళ్ళికి ముందు పూజలు ఏమీ చేయకుండా, పూజలు ఏమీ రాకుండా ఇప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళు అందరూ కూడా ఎక్కువగా యూట్యూబ్లో చూసి అందరూ ఎలా చేస్తున్నారు అనే దాని మీద రీసెర్చ్ చేసి ఎలా చేయాలి అని చూసి ఇప్పుడు పూజలు చేయడం స్టార్ట్ చేశారండి. చాలా వరకు ప్రజెంట్ ఇప్పుడు అలాగే నడుస్తుంది. ఏ అమ్మాయికైనా పెళ్ళికి ముందు అంతగా అవగాహన ఉండదు, పూజనే కానీ ఇంట్లో వంటనే పనులని. ప్రజెంట్ ఉన్న జనరేషన్లో అయితే మాత్రం చాలా తక్కువ అనమాట. సో సడన్గా పెళ్లి చేసుకుని వెళ్ళిన తర్వాత ఇవన్నీ నేర్చుకోవాలి అని చెప్పి ఇంకా యూట్యూబ్ సెర్చ్ చేసి చూస్తున్నారు. కానీ వాళ్ళు అలా తెలుసుకునే క్రమంలో వాళ్ళు పూజ ఎలా చేయాలి, ఎంత భక్తిగా చేయాలి, మనం ఎంతవరకు దేవుడిని నమ్మాలి అనేది నేర్చుకునే దానికంటే కూడా ఎంత బాగా అలంకరణ చేయాలి, ఎన్ని వేలు పెట్టి చీరలు కొనాలి, ఎంత ఖర్చు పెట్టాలి అనేది నేర్చుకోవటం ఎక్కువైపోతుంది అనమాట. సో మీరేమంటారు? నేను చెప్పింది నిజమే కదా? కామెంట్ చేయండి. నేనైతే మాత్రం నన్ను చూసి నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకే కాదు, బయట ఎవరికైనా సరే మీరు పూజలు చేయండి, కానీ అది ఏ పద్ధతిలో చేయాలి అనేది తెలుసుకుని చేయండి. అంతేకాదు మన స్తోమతని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. మనం ఎంతవరకు పెట్టగలము, ఏం చేయగలము అనేది కూడా దృష్టిలో పెట్టుకొని పూజలు కానీ వ్రతాలు కానీ నోములు కానీ ఏదైనా చేయాలి. ఎందుకంటే మనం ఏం చేయగలము అనేది ఆ దేవుడికి ఖచ్చితంగా తెలుస్తుందండి. మనం అయితే అస్సలు ఆర్భాటాలకు పోవద్దు. నేనైతే రోజు దీపారాధన చేసుకుంటాను, కానీ రోజు ఎక్కువ పువ్వులు ఉండాలి, రోజు నైవేద్యాలు ఉండాలి అని అన్ని ఆర్భాటాలకైతే పోనండి. ఏ రోజు ఏది ఉంటే అదే పెడతాను. ఒక్కోసారి పువ్వులు కూడా ఉండవు, రెండే రెండు పువ్వులు ఉంటాయి. ఆ పువ్వులే పెట్టి ఒక బెల్లం ముక్క పెట్టి చాలా సింపుల్గానే పూజ చేస్తాను. ఎక్కువగా ఏంటంటే నేను వెంకటేశ్వర స్వామి భక్తురాలను కనుక శనివారం శుక్రవారం మాత్రం కొంచెం గ్రాండ్గా చేసుకుంటాను. అది కూడా నాకు వీలైతేనే నైవేద్యం ప్రిపేర్ చేస్తాను నార్మల్గా, లేదంటే ఏవైనా పళ్ళు ఉన్నా కానీ పెట్టేస్తాను అనమాట. మనం ఎంత గ్రాండ్గా చేస్తున్నాం అనేది ఏముండదండి, మనం ఎంత భక్తితో చేస్తున్నాం అనేది ముఖ్యం అనమాట. నాకైతే మేముండే ఇంట్లో ఎలాంటి సదుపాయం లేకపోయినా కానీ, పూజ గది సపరేట్గా లేకపోయినా పూజ చేయాలంటే ఇల్లంతా నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటే కానీ పూజ చేయటం అవదండి. నిత్య దీపారాధన అయినా సరే నేను కిచెన్ క్లీన్గా ఉంటేనే దీపారాధన చేస్తాను, లేదంటే అసలు చెయ్యను. ఎందుకంటే చేసినా నాకు అంత మనస్తృప్తి అనిపించదు అనమాట.
అందుకని చెప్పి ఒకవేళ ఓపిక లేకపోతే ఆ రోజు దీపారాధన చేయటం అన్నా మానేస్తాను. ఇంక ఇక్కడ ఈరోజు అయితే 5:30కే లేచానండి. మార్నింగే వాటర్ వస్తే ఏమోనని చెప్పి ఇంకా ఈరోజు వాటర్ రాలేదు. ఇంకా నేనైతే తలస్నానం చేసేసి పూజ రూమ్ డీప్ క్లీన్ చేస్తూ ఇంకా నా పనులన్నీ చేసుకుంటున్నాను. పిల్లలు అయితే నిద్ర లేచారండి. ఇంకా ఇవి సామాన్లన్నీ కడిగేసి తుడిచిపెట్టుకుంటున్నాను. ఇంకా వాళ్ళు లేచారు. ఇంకా వాళ్ళు లేచిన తర్వాత ఇంకా నాకు పని అవ్వదు. అంటే మా అబ్బాయి ముందే లేచాడు, వాడు రెడీ అయిపోయాడు, చదువుకుంటున్నాడు. మా పాప లేచిందనమాట. తను లేచిన తర్వాత ఇంకా నేను ఏ పని చేయలేను. ఇంక ఇవన్నీ తుడిచేసి పక్కన పెట్టేసి మా పాపను రెడీ చేసి వాళ్ళిద్దరిని స్కూల్కి పంపించిన తర్వాత అయితే దీపారాధన చేసుకుంటున్నానండి. దీపారాధన చేయటానికి ముందే అన్నీ లైన్గా పెట్టేసుకొని పువ్వులతో అలంకరణ చేసుకొని ఇంకా దేనికి అక్కడి నుంచి కదలకుండా ఇంకా దీపం పెట్టుకునేలాగా అన్నీ ముందుగానే పెట్టుకుంటానండి. ఇంకా పద్దాక అటు ఇటు తిరిగే పని లేకుండా ఒకేసారి అన్నీ చేతికి అందేలా పక్కనే పెట్టుకుంటాను. దీపారాధన చేసేసి అగరత్తులు ధూపం పొగ చూపించేసి దీపధూప నైవేద్యాలని స్వామివారికి సమర్పించి ఇంకా అక్షింతలు వేసి నా మనసులో కోరిక చెప్పుకొని దండం పెట్టుకుంటానండి. అంతేనండి నా నిత్య దీపారాధన. ఎక్కువ ఆర్భాటం ఏమీ చేయను. అది కూడా ఈరోజు శనివారం కనుక ఇంకో కొంచెం గ్రాండ్గా ఉంది. నార్మల్గా అయితే ఇంకా సింపుల్గా ఉంటుంది. అది కూడా ఇంకో వీడియోలో మీతో షేర్ చేస్తాను. చాలామంది లాంగ్ వీడియోస్ పెట్టండి సిస్టర్ అని చెప్పి కామెంట్ చేస్తున్నారు. అలానే నేను లాంగ్ వీడియోస్ పెడితే ఇంకా లెంత్ తక్కువైంది అని అంటున్నారనమాట. నార్మల్గా అయితే ఒక 5 మినిట్స్ లేదంటే 8 మినిట్స్ పెడతానండి. ఇంకా అంతకంటే ఎక్కువ పెడితే హెవీ ఎక్కువ అయిపోద్ది, మరీ లాంగ్ అయితే చూడర్లే అని చెప్పి నేను 10 మినిట్స్ లోపే కానీ 10 మినిట్స్ దాటైతే పెట్టను. కానీ లెంత్ ఎక్కువ లేదు, మరీ చిన్న వీడియోస్ పెడుతున్నారు అని చెప్పి అడుగుతున్నారు. ఇంకా పూజ అయితే అయిపోయిందండి. ఇక్కడ హారతి ఇచ్చేస్తున్నాను. స్వామివారికి హారతి ఇచ్చేసి నేను కూడా తీసుకుంటున్నానండి. ఇంకా మీకు కూడా చూపిస్తాను, మీరు కూడా హారతి తీసుకోండి. ఈరోజు శనివారం కదా, వెంకటేశ్వర స్వామిని భక్తిగా దండం పెట్టుకోండి. మీరందరూ కూడా ఇంత మంచిగా కామెంట్స్ పెడుతూ ఇంకా లాంగ్ వీడియోస్ పెట్టండి అక్క అని అంటుంటే నాకు ఇంకా చాలా ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట. మీరు అడుగుతున్నారు కదా చేద్దాము అని ఇంకొంచెం ఓపిక కూడా వస్తుంది. ఇంతకు ముందు అయితే లాంగ్ వీడియోస్ అంటే స్కిప్ చేసేసేదాన్ని, తర్వాత చేద్దాంలే అన్నట్లుగా ఉండేదాన్ని అనమాట. సరిగ్గా పెట్టేదాన్ని కాదు. కానీ ఇప్పుడైతే మీరు అడుగుతుంటే కొద్దీ నాకు ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట. నిజంగా మీరు ఇంత సపోర్ట్ చేస్తారని అయితే అస్సలు అనుకోలేదండి. నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much అండి. ఇంక ఇక్కడ నేను పూజ గదిలో నేను ఎలా చేసుకుంటున్నాను అనేది మీకు చూపించాను కదా. ఇప్పుడు నేను అలంకరణ చేసేవన్నీ కూడా ఎక్కడ పెడుతున్నాను అనేది కూడా చివరి వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇవన్నీ కూడా పూజ గదిలో పెడితే మా పాప లాగేస్తుంది అనమాట.
అందుకని చెప్పి నేను ఇంట్లో పైన కబోర్డ్లో సపరేట్గా ఇవన్నీ పెడుతున్నాను. అది కాకుండా మాకు రాజులమ్మకి నేను సపరేట్గా హుండీ పెట్టుకున్నాను అనమాట. దాని గురించి కూడా మీకు ఆల్రెడీ వీడియోలో షేర్ చేశాను. రాజులమ్మ చరిత్ర వీడియో కూడా మన ఛానల్లో ఉందండి. ఇంకా నేను ఇవన్నీ కూడా ఆవు దూడని కూడా అక్కడే పెట్టుకొని ధూపం ఇచ్చేసి ఇంకా నేను దీపారాధన చేసిన రోజు రాజులమ్మకు కూడా ధూపం చూపించి హుండీలో ఎంతో కొంత వేసుకుంటాను అనమాట. ఇంకా పూజ గది లేకపోయినా ఎలాంటి సదుపాయాలు లేకపోయినా కానీ నేను ఇవన్నీ కూడా ఇలా అరేంజ్ చేసుకుంటున్నాను అనమాట. మీకు నచ్చితే కనుక ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ ఆవు దూడని నెక్స్ట్ గౌరమ్మని కూడా ఇక్కడే అరేంజ్ చేసుకొని కింద ఒక బ్లౌజ్ పీస్ పరిచానండి. దాని మీద ఇంక ఇవన్నీ అరేంజ్ చేశాను. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంది కదా, ఇది మా తమ్ముడు ద్వారకా తిరుమల వెళ్ళినప్పుడు తీసుకొచ్చాడు. అందుకని చెప్పి ఇంకా అది తీయటానికి నాకు మనసు ఒప్పుకోలేదు, అందుకే అక్కడ పెట్టానండి. ఇంకా మీరు అడిగినట్టే లాంగ్ వీడియో కొంచెం లెంత్ పెంచి 10 మినిట్స్ అయితే పెట్టానండి. ఈ 10 మినిట్స్ వీడియో వెనకాల చాలా బ్యాక్గ్రౌండ్ వర్క్ ఉంటుందండి, చాలా స్ట్రెస్ ఉంటుంది, చాలా హార్డ్ వర్క్ ఉంటుంది. సో ఇంకా ఇవన్నీ కూడా మీరు అందరూ చూసి ఒక లైక్ ఇచ్చి మంచి కామెంట్ చేస్తే అదంతా కూడా మర్చిపోతాము. ఇప్పటి వరకు నేను చేసిన పూజలో కానీ నేను మాట్లాడే మాటల్లో కానీ ఏమైనా తప్పొప్పులుంటే కొంచెం క్షమించేసి ఈ వీడియో అయితే ఎలా ఉందో కామెంట్ చేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్.